శ్రీ కూనమనేని సాంబశివరావు గారు.
శ్రీ ప్రసాదరావు గారికి ఈనాడు మూడవ శాసనసభ స్పీకర్గా బాధ్యతలు చేపట్టిన మీ మీకు నా తరపున, మా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు. అధ్యక్ష, మీ అందరు మీకు తెలుసు, ఇక్కడ సభ్యులందరికీ కూడా తెలుసు, రాజకీయాలంటే ఒక పవిత్రమైనటువంటి వ్యాపకం. అది శాసనసభ దేవాలయం లాంటిది. బయట ఎన్నున్నా దేవాలయంలో ప్రవేశించేటప్పుడు చెప్పులు బయట వదిలి ఎలా లోపలికి వెళ్తాము, శాసనసభలోకి ప్రవేశించేటప్పుడు విడివిడి ఆలోచనలు, వేరువేరు ఆలోచనలు ఉన్నా వాటన్నిటినీ బయట వదిలేసి ప్రజా ప్రజలకు సంబంధించి ప్రజాస్వామ్య పరిపుష్టి కొరకు అందరం లోపలికి రావాలి. ఆ క్రమంలోనే మనకు తెలుసు, ఇప్పుడు మీరు రాజ్యాంగబద్ధంగా స్పీకర్గా ఎంపికయ్యారు. రాజ్యాంగం అందులో స్పష్టంగా రాయబడింది, ప్రజలు తమకు తాము రాసుకుని అంబేద్కర్ గారి అధ్యక్షతన అయినప్పటికీ కూడా అందులో పొందుపరిచినటువంటి అంశం తమకు తాము రాజ్యాంగాన్ని రచించుకుని తమకు తాము అర్పణ చేసుకున్నాం అనే అంశాన్ని అందులో ప్రస్తావన చేయబడింది. అలాగే ప్రజాస్వామ్యానికి అబ్రహాం లింకన్ గారు by the people, for the people, of the people అంటే మొత్తంగా చూస్తే ప్రజలు కేంద్ర బిందువుగా ఉంటారు. ఆ ప్రజల సమస్యలను ప్రతిబింబించే విధంగా శాసనసభ పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ క్రమంలో మీకు ముందు అనేక మంది ఈ ఆంధ్రప్రదేశ్ శాసనసభ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం ఏర్పాటైన దగ్గర నుంచి చాలా గొప్ప గొప్ప వారు శాసనసభ స్పీకర్లుగా పనిచేశారు. ఐదేవర కాళేశ్వరరావు గారి దగ్గర నుంచి ఇప్పుడు శ్రీపాదరావు గారు కానీ, లేకుంటే ఈ మధ్య కాలంలో మన సురేష్ రెడ్డి గారు కానీ, మనోహర్ గారు కానీ, ఇంకా అనేక మంది, చాలామంది వారి వారి విలువలతో కూడినటువంటి అధ్యక్ష తరహా అధ్యక్ష శాసనసభ అధ్యక్షులుగా వారి వారి విలువల్ని ఇక్కడ ప్రోగు చేసి తద్వారా దీని ఈ శాసనసభ నిర్వహణకు ఒక అందం, రూపం కల్పించారు. వారిని మీరు అధ్యయనం చేయాలని, వారి అడుగుజాడల్లో నడిచి శాసనసభకు మరింత వన్ని తీసుకురావాలని కోరుకుంటున్నాను. అలాగే మాది మాలాంటి పార్టీలు చిన్న పార్టీలు, బయట మాకు లక్షలాది మంది అభిమానులు ఉన్నా శాసనసభలోకి వచ్చేసరికి ఇది ఒక ఘట్టం. ఒక్కళ్ళమే కమ్యూనిస్ట్ పార్టీగా రావటం అనేది ఒక విచారకరమైన ఘట్టమే మాకైతే. అయినా సరే మీరు ఇక్కడ మీ సాంకేతికతను, సమయాన్ని, సాంకేతికతను బట్టి సమయాన్ని కేటాయించడం అనే అంశం కాకుండా ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చినప్పుడు తగు ఆ సమస్యల ప్రస్తావన చేయటం కోసం తగు సమయాన్ని మాకు కూడా కేటాయించాలి. అలాగే ఇరు వర్గాలు కూడా, అటు అధికార పక్షం ఇటు ప్రతిపక్షం ఇరువురు కూడా సహజంగా మనం చాలా సభలు చూసాం. ఆవేశ ఆవేశాలు, ఉద్రిక్తతలతో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఇటువంటివి కూడా వాడుకున్న సందర్భాలు కూడా చూసాం. మీరు ప్రశాంతంగా కనపడుతున్నారు. మీరు రెండు వేల తొమ్మిదిలో శాసనసభ్యులుగా ఉన్నప్పుడు నేను కూడా ఉన్నాను. మీరు సహజంగానే శాంతమూర్తిగా, ఓపికవంతులు. మీ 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 మీరు మీ ముఖ కవళికల ద్వారానే, మీ కను సైగల ద్వారానే అందరూ కూడా ఆవేశ ఆవేశాలు కూడా సద్దుమణుగుతాయని ఆశిస్తూ, ఆ విధంగా ఒక పరిపూర్ణమైనటువంటి స్పీకర్గా గొప్ప పేరు ప్రఖ్యాతలు మీరు పొందాలని కోరుకుంటూ, ఆశిస్తూ, అభిలషిస్తూ మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను.